ఇతని పేరు గుడుంబ సత్తి. ఇతను కల్తీసారా తయారు చేస్తూ ఎంతోమంది ప్రాణాలకు కారకుడయ్యాడు. ఒక పోలీస్ అధికారి దెబ్బకు ఎలా మంచివాడయ్యాడో ఈ కథ ద్వారా చూద్దాం.
తమ్మి, ఒక్కసారి దాన్ని దాగినోడు చచ్చిందాకా వదిలిపెట్టడు తమ్మి. తమ్మి, సత్తే వాడే సావని, మనకెందుకు? మనకు కావాల్సింది డబ్బులు, అంతే కదా. సర్లే, ఈసారి వచ్చినప్పుడు కల్తీ సారా ఎలా తయారు చేయాలో నీకు చూపెడతా కానీ తమ్మి, కాస్త బెల్లం పంపి తమ్మి, రేట్ ఎక్కువైనా పర్వాలేదు, పంపి. సరే పంపి తమ్మి, పంపి తమ్మి. అరే ఏమైందిరా? మోకం జరిగిన కోళ్ళలాగా అయిపోయారు, ఏమైంది, ఏం సంగతి?
ఆ కుంటకాడ సారమ్ముతుంటే పోలీసు వాళ్ళకు దొరికినవన్నా.
అన్న, ఆ ఎస్ఐ శివాజీ విక్రమార్కుడు సినిమాలో రవితేజ లాగా నా ఒళ్ళంతా డిచ్చక్ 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 చేసిండన్నా.
ఛీ! అసలు మీకు బుద్ధి లేదురా, ఇంత దిమాకు లేదేందిరా? రేయ్, ఆ కుంట దగ్గర సారాయి అమ్మొద్దని ఎన్నిసార్లు చెప్పిండ్రా? ఆ పక్కనున్న వైన్స్ వాళ్ళు ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వాళ్ళేమో స్పీడ్ వచ్చేసి పట్టేసుకొని పోతారు. ఏం మనుషులురా మీరు? ఛీ! అసలు మీకు ఇంకా బుద్ధి రాదురా. బాగానే తన్నులు తిన్నారులే, సర్లే కానీ బాగానే వదిలిపెట్టిరేందిరా?
అబ్బబ్బబ్బబ్బబ్బ. యాడొదిలిరన్నా, తప్పించుకొని వచ్చినాం, తప్పించుకొని వచ్చినాం.
ఛీ! మళ్ళొక్క తప్పు చేసినారా? సరే కానీ అరే, నా గురించి ఆ ఎస్ఐకి ఏమైనా చెప్పినారా?
ఓ అన్నాయ్, నీ గురించి మస్తు చెప్పినావు.
ఎందుకు చెప్పలేదన్నా? నువ్వు సారా ఎక్కడ కాసేది చెప్పినావు.
నువ్వు సారా ఎవరికి అమ్మేదో కూడా చెప్పినావు.
అరే పాపం అని పనిస్తే నా గుట్టంతా ఎస్ఐ శివాజీ ముందు ఇప్పుతారా?
ఆ, లాఠీలకు లాఠీలు ఇరుగుతుంటే ఒళ్ళంతా గుల్లైతుంటే ఎందుకు చెప్పమన్నా? ఒళ్ళంతా గుల్లైతుంటే ఎందుకు చెప్పమన్నా?
రేయ్, లాఠీలు కాదురా, ఆ ఎస్ఐ శివ చేతికి మళ్ళీ చిక్కామనుకో, లాఠీ ఎత్తాడనుకో, సౌండ్ లేకుండా మన ఊళ్ళంతా డీజే వాయిస్తాడు.
అరే ఏంటికి పనికి రాకుండా పోతాం.
అన్నా దొరకకుండా పారిపోదాం.
అరే పారిపోలేవురా, పట్టుకుంటాడు రా.
అన్నా పారిపోయే మార్గమే లేదా?
అరే ఎందుకు లేదురా, దానికి ఒకటే మార్గం. మన కుటుంబాల బాగు కోసం ఎన్నో కుటుంబాలు సర్వనాశనం చేసే ఈ చెడు పనిని ఈ రోజు నుంచి మానేద్దాంరా. అదే ఈ రోజు నుంచి ఆ సారా కాయటం, సారా మటం బంద్ చేద్దాంరా.
నిజమే అన్నా, బంద్ చేద్దామన్నా.
నిజమే అన్నా, బంద్ చేద్దామన్నా.
సారాయి తాగితే మనిషి ప్రాణాలు తీస్తుంది.
సారాయి తాగితే మనిషి విలువను కోల్పోతాడు.
సారాయి తాగితే కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి.
సారా కాయటం,
సారా అమ్మటం,
చట్టరీత్యా నేరం,
మద్యపానం,
ధూమపానం
ఆరోగ్యానికి హానికరం.
వాటికి దూరంగా ఉందాం.
ఆరోగ్యంగా ఉందాం.
సురక్షితంగా ఉందాం.
అందుకే మిత్రులారా, ఒకసారి ఆలోచిద్దాం. మరిన్ని మంచి వీడియోల కోసం మా పూర్ణ వెంకట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.